Team India senior veteran fast bowler వచ్చేస్తున్నాడు. లాస్ట్ సారి Mohammad shami O D I world cup ఆడాడు. ఆ వరల్డ్ కప్లో టీమిండియా ఫైనల్ వరకు వెళ్ళింది. Mohammad shami అద్భుతంగా బౌలింగ్ వేసి ఫైనల్ వరకు చేర్చాడు టీమిండియాను. షమికి కాలికి గాయమైనా లెక్క చేయకుండా అతడు అద్భుతమైన బౌలింగ్ వేసి india విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. కానీ ఫైనల్ మ్యాచ్లో టీమిండియా ఓటమి చెందిన Mohammad shami వేసిన బౌలింగ్ ఎవరూ మర్చిపోలేడు. ఓడిఐ వరల్డ్ కప్ తర్వాత లండన్ వెళ్ళిపోయాడు Mohammad shami. వెళ్ళి కాలికి శస్త్రచికిత్స చేయించుకున్నాడు. చికిత్స పూర్తయిన తర్వాత బెంగళూరులో అతడు సాధన చేస్తున్నాడు. ప్రస్తుతం అతను కోలుకొని బౌలింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. బౌలింగ్ వేస్తున్న వీడియోను తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దీనిపై అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Mohammad shami కోలుకొని ఆస్ట్రేలియాతో టెస్టులోని బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోకి అందుబాటులోకి వస్తాడా లేకపోతే న్యూజిలాండ్లో ఓడిఐ టెస్టులోకి అందుబాటులోకి రానున్నాడో చూడాలి. ఈ ఛాంపియన్స్ ట్రోఫీ వరకైతే టీమిండియాలో ఆడనున్నాడు Mohammad shami. అతడు వస్తే టీమిండియా బౌలింగ్ పటిష్టంగా కానుంది. ప్రస్తుతం అంతర్జాతీయ టీంలో india తరపున బౌలింగ్లో బుమ్రా ఒక్కడే రాణిస్తున్నాడు. బుమ్రా, షమి ఇద్దరు కలిసి బౌలింగ్ వేస్తే ప్రత్యర్థులు అడలిపోతారు. బుమ్రా, షమి అంతర్జాతీయ క్రికెట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.